ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకులందరినీ కలుపుకొని త్వరలో రాజకీయ పార్టీ పెట్టబోతున్నట్లు మాజీ పార్లమెంటు సభ్యులు జీవి హర్షకుమార్ ప్రకటించారు. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ క్రిమిలేయర్లని వ్యతిరేకిస్తూ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి హలో మాల చలో Guntur కార్యక్రమాన్ని నిర్వహించింది. బ్రాడీపేటలోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో సోమవారం జరిగిన ఈ కార్యక్రమంలో హర్షకుమార్ పాల్గొని మాట్లాడారు. దేశంలోని మాదిగ సామాజిక వర్గం అంతా ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఉంటే తెలుగు రాష్ట్రాల మాదిగలు మాత్రమే స్వాగతిస్తున్నారని అన్నారు. చంద్రబాబు మాయలో పడి ఇతర పార్టీలు కూడా ఎస్సీ వర్గీకరణని వ్యతిరేకించడం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్, జెడ్పీ మాజీ చైర్మన్ కూచిపూడి విజయ, విశ్రాంత న్యాయమూర్తి వరప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అంటే ఇది Guntur లో వర్గీకరణ వ్యతిరేకంగా పెట్టిన మొట్టమొదటి సమావేశం అండి. అంటే రాజధాని జిల్లాలో పెట్టిన మొదటి సమావేశం. ఈ సమావేశంలో ఉన్నటువంటి వచ్చినటువంటి అందరూ కూడా ఈ వర్గీకరణకి వ్యతిరేకంగా వచ్చిన వాళ్ళు. మా పాయింట్ ఏంటంటే, భారతదేశంలో అన్ని పార్టీలు ఈ వర్గీకరణని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. భారతదేశంలో ఉన్న మాలమాదిగలందరూ కూడా ఈ వర్గీకరణని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రం, Telangana రాష్ట్రం వచ్చేటప్పటికల్లా అన్ని పార్టీలు మాదిగలు ఈ వర్గీకరణని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. భారతదేశంలో మాదిగలు అందరూ వ్యతిరేకిస్తూ ఉన్నారు. AndhraPradesh, Telangana ఉన్న మాదిగలు సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ద్వంద్వ విధానం ఏంటో అర్థం అవని పరిస్థితి ఈ రోజున దేశంలో నెలకొని ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కుట్ర వల్ల ఈ వర్గీకరణ అంశం అన్నది పుట్టుకుని వచ్చింది. ఈ తెలుగుదేశం ఈ యొక్క మాదిగలను ఓట్ బ్యాంక్ కింద మలుచుకోవాలన్న ఉద్దేశంతో ఎప్పటి నుంచో కుట్రలు చేస్తూ ఈ వర్గీకరణ అంశాన్ని పైకి వరకు తీసుకుని వెళ్ళి కుట్ర చేసి తీసుకొచ్చింది. ఆ వలలో అన్ని తక్కిన పార్టీలు కూడా పడిపోయి చంద్రబాబు వలలో వర్గీకరణ అంశాన్ని ఏ పార్టీ కూడా వ్యతిరేకించకుండా ఈ AndhraPradesh, Telangana లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వర్గీకరణని వ్యతిరేకించే ఒక పార్టీగా సమకాలికులందరినీ, ఈ వద్ది వర్గీకరణ వ్యతిరేక వాదులందరినీ, ఇటువంటి అభిప్రాయం కలిగిన అన్ని కులాల వారిని కూడా కలుపుకుని మాలల నాయకత్వంలో ఒక పార్టీ ఏర్పడడానికి కూడా మేము సన్నాహాలు చేస్తున్నాం. ఎంతవరకు మేము పోయి బో బోయల్లాగా పల్లకి మోయాలి? అంబేద్కర్ చెప్పిందే రాజ్యాంగం సాధించుకోవడానికే ఈ షెడ్యూల్ క్యాస్ట్ అన్న ఏర్పడినాయి. మీ ఉద్దేశం రాజ్యాంగం అంటే I mean రాజ్యాధికారం సాధించడమే లక్ష్యమై ఉండాలని చెప్పాడు. ఆ రాజ్యాధికార లక్ష్య సాధనగా మేము ఖచ్చితంగా అడుగులు వేస్తాం. ఆ అడుగులు వేయడంలో అందరినీ కలుపుకొని మేము వెళ్ళే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందువలనంటే వీటి ఈ వర్గీకరణ అంశంలో కూడా కొంతమందిని పార్టీలు ఆడిస్తూ ఉన్నట్టు ఆడిస్తున్నాయి. ఆ పార్టీలు ఆడించినట్టుగా ఆడే పరిస్థితులు కూడా కొంతమంది నాయకుల ధోరణి ఆ రకంగా కనపడుతుంది. కాబట్టి ముందుగా మేము నా ఆధ్వర్యంలోనే ఖచ్చితంగా మాల ఉద్యోగుల సమావేశం అన్నది త్వరలో నిర్వహించబోతున్నాం. అలాగే ఈ యొక్క నాయకత్వం ఎవరు వహించాలన్న దాని మీద ఒక మీటింగ్ కూడా నేను ఆర్గనైజ్ చేయబోతున్నాను. ఈ యొక్క ఇప్పుడు దాకా వర్గీకరణ గురించి ఎన్నో సంఘాలు పోరాడిని, ఎన్నో మాల మహానాడులు పోరాడిని, వాళ్ళందరినీ ఒక త్రాటి మీదకి తీసుకొచ్చి నా వంతు ప్రయత్నం నేను చేస్తాను ఐకమత్యం గురించి.